స్త్రీలకు క్రొత్త నిబంధన ఆదర్శాలు ఇవ్వబడి ఉన్నాయి. స్త్రీలకు, క్రైస్తవ స్త్రీలకు క్రొత్త నిబంధన ఆదర్శాలు ఇవ్వబడి ఉంటున్నాయి. అవి ఏవనగా, స్త్రీలు ప్రభు అయిన యేసును ఎంబడించి తన ఉపదేశంలో వారు ఆయనను ఆర్థికంగా బలపరచడానికి సహాయపడ్డారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 55వ వచనంలో మనం ఆ మాటను చూస్తాం. అలాగనే లూకా సువార్త 8వ అధ్యాయము 1 నుంచి 3 వరకు మనం చూసినప్పుడు ఆ లేఖనాలు మనకు అర్థమవుతాయి. మొదట మత్తయి సువార్త 27వ అధ్యాయము 55వ వచనాన్ని మనము పరిశీలన చేద్దాం, తెలుసుకుందాం ప్రియులారా. 25 55వ, క్షమించండి, మత్తయి సువార్త 27:55, 27:55, 27:55లో మనకేమైతే చెప్పబడి ఉందో వాటిని మనం చూద్దాం. యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనకు వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు యోసేపు అనువారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. యేసును వెంబడించినటువంటి స్త్రీలను మనం చూస్తున్నాం. మగ్దలేను మరియయు, ఎరొక మరియయు, జెబెదయి కుటుంబం వారును, మరి యోసేపు కుటుంబం వారును, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. అలాగనే మరియా, యాకోబు, యోసేపు అను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. మరి ఇక్కడ యేసు ప్రభు వారికి పరిచారం చేస్తూ వెంబడించినటువంటి స్త్రీలను మనము కొత్త నిబంధనలో ఆదర్శప్రాయకంగా మనం చూస్తున్నాం. యేసు ప్రభుతో పాటు వెంబడించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాత్రను దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. మరి లూకా సువార్త 8వ అధ్యాయము 1 నుంచి మరి 3వ వచనాల వరకు మనం చూసినప్పుడు, వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తిలో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. ఎందుకు ఇక్కడ ఆదర్శప్రాయమైనటువంటి స్త్రీల పాత్రను దేవుడు వాక్యానుసారంగా మనకి వివరింపబడి ఉంటున్నాడు. స్త్రీ పాత్రను చాలా గొప్పగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉంటున్నది. స్త్రీ మరి చేయాల్సినటువంటి పనులను మనకు వివరింపబడి ఉంటున్నాయి. ప్రభువు పాదాల యొద్ద కూర్చుండి లాజరు సహోదరి అయిన మరియ ఆయన మాటల్ని వింటూ ఉండేది. లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనంలో మనం చూస్తాం ఆ మాట. ఎందుకు అనంటే చాలా శ్రద్ధగా ఆమె మాటలు వింటూ ఉన్నది. మరియనేమో వింటూ ఉన్నది, మార్తమ్మనేమో భోజనాన్ని సిద్ధం చేస్తూ ఉంటూ ఉన్నది. ఎందుకు ఈ మాటల్ని ఆదర్శంగా స్త్రీలను స్త్రీలు కొత్త నిబంధన ఆదర్శాల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. 10:39, లూకా 10:39 మనం చూస్తే, ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మరి మార్తమ్మనేమో విస్తారమైనటువంటి పనులు పెట్టుకొని ఉన్నది. ఈమె మార్తమ్మ గారు అడిగారు, ప్రభువా మీకు చింత లేదా అని చెప్పి మార్తమ్మ 40వ వచనంలో అంటుంది. మార్త విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఎందుకంటే ఉత్తమమైనటువంటి పని యేసయ్య పాదాల దగ్గర కూర్చొని దేవుని మాటల్ని శ్రద్ధగా వింటూ ఉన్నది. కాబట్టి ఆదర్శప్రాయాలుగా కొత్త నిబంధనలో అనేకులు ఉంటూ ఉన్నారు. వారి గురించి మనము లేఖనాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అలాగునే మరి మగ్దలేనే మరియయు ప్రభువును భక్తి కలిగి వెంబడించి దై ఉండి మృతులలో నుండి లేచిన ప్రభువును గూర్చి ఇతరులకు తెలియజేయాలని తాపత్రయపడింది. ఆమె ప్రయత్నం చేసింది. తాను త్వర త్వరగా యేసును గురించినటువంటి విషయాలను చెప్పాలని ఆశ కలిగి ఉంటున్నది.
తాపత్రయము ఆమె పడి ఉంటున్నది అనేటటువంటి విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ మాటల్ని మనం ఎక్కడ మనం చూడగలుగుతామనంటే యోహాను సువార్త 20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయంలో మనం చూస్తాము. మరి మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూస్తాము. 18 వరకు మనం చూస్తే, ఆదివారం ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియయు పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను గనక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసును ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను. కాబట్టి పేతురు ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అతడు సీమోను పేతురు అతని ఎంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకట చోట చుట్టిపెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగాంత్యమును లేఖనమును వారికి గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియు సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువా, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బానీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు.
అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పానని శిష్యులకు తెలియజేశాను. ఇక్కడ మరి స్త్రీ పాత్ర ఆదర్శమైనటువంటి పాత్రగా మరి ముందు పోయినటువంటి పురుషులకు అగుపడలేదు. ముందు పోయినటువంటి పురుషుల్లో అనేక రకాలుగా ఆయన లేడనుకున్నారు. మరి అనేకులు అనేక రకాలుగా ఆలోచన చేసినప్పటికీ మరి యేసు ప్రభు వారు మరి ఇక్కడ మగ్దలేని మరియతో మాట్లాడుతున్నటువంటి విషయాలను, గుర్తు చేస్తున్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే స్త్రీకి కొత్త నిబంధనలో చాలా ఆదర్శప్రాయమైనటువంటి స్థితిలో యేసయ్యను వెంబడించే భాగ్యాన్ని, యేసు ప్రభు వారికి పరిచర్య చేసేటటువంటి భాగ్యాన్ని, అలాగనే పరిచర్యలో పాలి భాగస్తులు అయ్యేటటువంటి భాగ్యాన్ని, స్త్రీ లేకుండా పరిచర్య ఏ పరిచర్య కానీ ఎక్కడైనా కానీ అది ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అన్నట్టుగా స్త్రీ పాత్ర లేనటువంటిది ఎక్కడ కూడా మరి అది వెల్తిగా ఉంటుంది, కొదవగా ఉంటుంది. స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. దేవుడు అది ప్రాముఖ్యంగా ఎంచిపెట్టి ఉంటున్నాడు. ఎందుకు ఈ మాటల్ని మనం ఆదర్శప్రాయంగా మనం గుర్తు చేసుకుంటున్నామని అంటే, యోహాను సువార్తలో ఆమె గుర్తుపట్టింది రబ్బానీ అని, బోధకుడా అని చెప్పి ఎంత సంతోషంగా ఆమె యేసు ప్రభువును ముట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. ఎందుకు అని అంటే మగ్దలేని మరియతో యేసు ప్రభు మాట్లాడిన విధానాన్ని మనం చూస్తాం. మరి స్త్రీల పాత్రలు ఆదర్శంగా ఉంటూ ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. అలాగనే దోర్కా లేక తబిత సత్క్రియలను ధర్మకార్యాలను చేస్తూ ఉండేది. అపొస్తలుల కార్యం 9వ అధ్యాయము 36వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ మనకు దోర్కా, సబిత మరి మనకు కనిపిస్తూ ఉంటారు. చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రలు మనకు కనిపిస్తూ ఉంటారు. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున ద్వారకా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. మరి సత్క్రియలు చేసినటువంటి స్త్రీగా తబిత దోర్కాగా మనం గుర్తిస్తూ ఉంటున్నాం. లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఆదర్శంగా మనం తీసుకుంటూ ఉంటున్నాం. ఈ ఆదర్శమైనటువంటి జీవితాన్ని జీవించాలి అని చెప్పి దేవుని వాక్యం స్త్రీలకు అవకాశం కల్పించబడి ఉంటున్నది. చేయాల్సినటువంటి ఎన్నో పనులను దేవుడు చేయమని సెలవిస్తున్నాడు. చేయకూడనివి మాత్రమే మనం అంతకుముందు వాక్య భాగంలో మనం బోధించుకున్నాం, చేయాల్సినవి బోధించుకున్నాం. ఇప్పుడు చేసిన ఆదర్శమైనటువంటి ప్రాయాలను కూడా, ఆదర్శమైనటువంటి సత్క్రియలను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అలాగనే మరి ఫీబే సంఘ పరిచారకురాలుగా, పౌలుకు సహాయకురాలుగా రోమీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయంలో చెప్పబడింది. మొదటి వచనము, రెండవ వచనాన్ని మనం చూసినప్పుడు ఫీబే గురించి, ఈమె గురించి, ఈమెలో ఉన్నటువంటి గొప్పతనం గురించి మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 16వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమెను గురించి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులను నాకును సహాయకురాలై ఉండెను. క్రీస్తు యేసునందున్న నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. యేసు ప్రభువారు, పౌలు గారు, యేసు ప్రభువారు బోధనలను వెంబడ వారు ఉన్నారు. యోహాను సువార్తలో మనం చూసాం. ఇక్కడ <clears throat> పౌలు గారికి సహాయకురాలుగా మరి ఫీబే గారు ఉన్నారు, అకుల ప్రిస్కిల్ల గారు ఉన్నారు. ఏ విధంగా సహాయపడ్డారో ఆ విషయాలను లేఖనాల్లో బోధిస్తూ ఉంటూ ఉన్నారు. మరి వందనాలు చెప్పమని చెప్పి సెలవిస్తూ ఉంటున్నారు. అవును ప్రియులారా, వాక్యానుసారంగా జీవిస్తున్న మీ అందరికీ ప్రభునామమున వందనాలు. ఎందుకంటే మీ పాత్ర పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలని నేను చెప్పడం లేదు, మిమ్మల్ని మీరు హెచ్చించుకోవాలని చెప్పడం లేదు. వాక్యానుసారంగా మాత్రమే ఆలోచన చేయాల్సిందిగా ప్రభునామమున మనవి చేయుచూ ఉంటున్నాను. ఎందుకు అని అంటే అందరికీ ఉంటుంది, బోధించాలని ఉంటుంది, అందరికీ ఉంటుంది, అనేకమైన పనిలో పాలిభాగస్తులు కావాలని అనుకుంటాం. చర్చికి వచ్చిన ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి మనం ఇంతకుముందు లేఖనాలు మనం చూసినప్పుడు అలాగ అనిపించాయి. మరి ఒకరు బోధించాలని చెప్పి, ఒకరు పాడాలని చెప్పి, ఒకరు ప్రార్థించాలి, అనేక రకాలుగా ఆలోచనలు ఉంటాయి. అయినప్పటికీ దేవుని చిత్తాన్ని మాత్రం మనం జరిగించే వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. మరి ప్రిస్కిల్ల నమ్మకమైన భార్య, అపోస్తులుని యొక్క జత పనికత్తె మరియు ఒక మిషనరీ, తన భర్త కూడా తన ఇంటనే సంఘ కూడికను జరగనిచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 3 నుంచి మరి 5వ వచనం వరకు చూస్తే, క్రీస్తు యేసునందు జతపని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు తమ ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రం కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఆసియాలో క్రీస్తుకు ఫలమునై ఉన్న నా ప్రియుడగు ఎపైనెటుకు వందనములు.
మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. ఎందుకు ఈ మాటల్ని స్త్రీల గురించి పరిశుద్ధ గ్రంథంలో ఆదర్శంగా రాయబడి ఉన్నది? అపొస్తల కార్యం 18వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. అపొస్తల కార్యము 18వ అధ్యాయము 1 నుంచి 3 వరకు మనం కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. 1 నుంచి 3 వరకు కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. అటు తర్వాత పౌలు ఎథెన్స్ నుండి బయలుదేరి కొరింథీనకు వచ్చి పొంతు వంశీయుడైన అకు భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలనని క్లాదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటాలీ నుండి కొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గల వాడు గనక వారితో కాపురముండెను. వారు కలిసి పని చేయుచుండిరి. పౌలు గారిని చేర్చుకున్నటువంటి కుటుంబాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఒక కుటుంబంలో ఒక పరిచర్యకు ప్రీచర్స్ను చేర్చుకోవాలి అని అంటే, సువార్థికుని చేర్చుకోవాలంటే గొప్ప మనసు ఉండాలి, గొప్ప ధైర్యం ఉండాలి, ఆదర్శపరమైనటువంటి జీవితం ఉండాలి. ఒక ప్రాంతం నుంచి ఇక్కడ ఉండవద్దని చెప్పి పంపివేసినప్పుడు మరొక ప్రాంతంలో ఒక కుటుంబంలో స్త్రీ పాత్ర చేర్చుకొని మరి ఆ ఇంట్లో డేరాలు కుట్టడానికి, మరి తన పని తాను చేసుకుంటూ డేరాలు కుట్టేటటువంటి సువార్త పనిలో డేరాలు కుడుతూ ఉండేటటువంటి పౌలు గారిని చేర్చుకున్న కుటుంబం గొప్పగా మాదిరికరంగా ఉంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. స్త్రీలు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రలో ఉంటూ ఉన్నారు. అది ఎప్పుడు మనం తగ్గించుకోకూడదు. 24వ వచనం నుంచి మనం చూసినప్పుడు, 18:24 నుంచి మనం చూసినప్పుడు, అలెగ్జాంద్రియా వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసకుడును లేఖనముల యందు ప్రావీణుడునై ఉండెను. అతడు ప్రభు మార్గమును విషయమై ఉపదేశం పొంది తన ఆత్మ యందు తీవ్రతపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకొనిన వాడనైనను యేసును గురించిన సంగతులను వివరంగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడనారంభించెను. ప్రిస్కిల్లా అకులయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరీ పూర్తిగా అతనికి విషదపరచరి. తర్వాత అతడు అకయ పోదల్చినప్పుడు అతనిని చేర్చుకొనవలెనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడి శిష్యులకు రాసిరి. అతడక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేసెను. యేసే క్రీస్తని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును బహిరంగంగా గట్టిగాను ఖండించుతూ వచ్చెను. స్త్రీలు ప్రోత్సహించడానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి పని ఉంటున్నది. కాబట్టి స్త్రీ ఎప్పుడు మరి స్త్రీ పాత్ర మరి అంతకుముందు బోధించకూడదు అని అంటే మమ్మల్ని ఎందుకో వెలివేసినటువంటి వారిగా మీరు భావిస్తున్నారని అనుకోవచ్చు. కానీ వాక్యం ఏదైతే చెప్తూ ఉందో అది మాత్రమే నేను చెప్తూ ఉన్నా. వాక్యం ఏదైతే చెప్తుందో అది మాత్రమే మనం చేయాల్సినటువంటి వారిగా ఉన్నాం. వాక్యానికి వ్యతిరేకంగా భిన్నంగా కొత్త కోణంలో మనం ఆలోచన చేయడానికి అవకాశము మనకు ఇవ్వలేదు దేవుడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు కొత్త నిబంధన ఆదర్శాల గురించి మనం చూసినప్పుడు చాలా విషయాలు, స్త్రీలు ప్రభు అయిన యేసుని వెంబడించి తన ఉపదేశంలో వారు ఆయనను ఆర్థికంగా బలపరచడానికి సహాయపడ్డారు. మత్తయి సువార్త 27:55, లూకా 8:1-3. ప్రభు పాదాల దగ్గర కూర్చుండి లాజరు సహోదరి అయిన మరియా ఆయన మాటలు వింటూ ఉండెను. లూకా సువార్త 10:39 నుంచి 42 వరకు. మగ్దలేని మరియా ప్రభువునకు భక్తి కలిగి వెంబడించేదై ఉండి మృతులలో నుండి లేచిన ప్రభువును గురించి ఇతరులకు తెలియజేయాలని తన ఉల్లాసవంతమైనటువంటి తాపత్రయపడింది. యోహాను సువార్తలో 20 అధ్యాయం 1 నుంచి 18 వరకు చూస్తాం. దోర్కా లేక తబిత సత్క్రియలు ధర్మకార్యాలను చేస్తూ ఉండేది. అపొస్తల కార్యం 9:36లో చూస్తాం. ఫీబే సంఘ పరిచారకురాలు, పౌలుకు సహాయకురాలుగా ఉంటున్నది. రోమీయుల పత్రిక 16 అధ్యాయం 1 నుంచి 2 వరకు. ప్రిస్కిల్ల నమ్మకమైన భార్య, అపోస్తులుని యొక్క జత పనికత్తె మరియు ఒక మిషనరీ అయి తన భర్తతో కూడా తన ఇంటనే సంఘ కూడికను జరగనిచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 3 నుంచి 5 వరకు. అలాగనే అపొస్తల కార్యం 18:1 నుంచి 3 వరకు, అపొస్తల కార్యం 18:24.